అబ్బో అబ్బో అబ్బా
సైడ్ ఇక్కడ మళ్ళీ ఒకసారి ఇక్కడ మళ్ళీ ఒక ఫోటో దిగినాక ఆగే సీనన్నా
ఏడిపోతారంట మరి? వస్తుంది వస్తుంది ఆల్రెడీ అన్నీ వస్తాయి.
అన్నా అన్నా
జగనా జగనా తెచ్చారు కానీ ఆడ ఆడ వేసి ఇటుకొద్దామని ఆడ పెట్టిర్రు. అంబేద్కర్ కేసు ఇక్కడ వద్దామని ఆడ పెట్టిర్రు.
నీకు చెప్పులైనా ఎవరో మళ్ళీ
ఉన్నారు ఉన్నారు పాపం వాళ్ళని ఏమన్నా వాళ్ళని
అది ఎక్కాలి.
సార్ పెద్ద
అది గట్టినే ఉందా?
జగన్.
దండ దండలే దొరుకుతుంది.
బాబాయ్ ఎందుకు రా బాబాయ్ అన్నా ఎందుకు రా ఎందుకు రా?
ఏ ధోని అంత తీసుకో తీసుకో తీసుకో
దాన్ని ఓరెక్కుతారు, ఇంకా ఇంకా పట్టుకోవాలి, దాన్ని లేపాలి ఇక పైకి.
నువ్వా నువ్వా చెప్తా నేను.
బాలాజనా ఓ తీసుకురా ఇంకో వీడు.
జోన్తా అన్నాయి అది తీసే అది తీసే.
ఏదా దండలు?
రాజీవ్ గాంధీ
జోహార్ జోహార్. సార్ ఇక్కడ సార్ ఇక్కడ మళ్ళీ అందరూ ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ
తిరగానా? ఏమైంది? మళ్ళీ ఫోటో తీసుకోరా? ఏమైంది?
ఓ కత్తులు.
సార్ అరే సార్ ఇక్కడ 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 నాదికి మళ్ళీ మగ నాదికి పెట్టండి. ఇట్లా ఇట్లా రా మధ్యలో రా.
బ్యాక్ బ్యాక్ వెళ్ళి బ్యాక్ వెళ్ళి బ్యాక్.
Okay sir.
Sir జర ఇక్కడ తిరుగుడు సార్ జరా, సార్ జర ఇక్కడ మల్లూరు సార్ జరా ఇటు మళ్ళీ అయిపోతుంది. మరి ఏం చేయాలి ఇక? Okay sir.
మీరు వన్ బై వన్ బై రండి. ఓకే ఓకే.
సార్ సార్ బాబాయ్ నువ్వు ఎందుకు రా? నీతో
ఏ నీ చేతులు పైకి లేపు, నువ్వు నాకంటే
ఇక్కడ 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 మళ్ళీ ఇక్కడ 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 మళ్ళీ అండి. ఆ బేస్మెంట్ ఎక్కువ అందరూ కొంచెం బేస్మెంట్ ఎక్కువ.
బ్యాక్.
రా బాబాయ్ ఆ బేస్మెంట్ ఎక్కువ కొద్దికి కొద్దికి.
ఆనందనా
సార్ సార్ కొద్ది
ఫోటో ముందు సార్.
ఏమవదు, ఏమది ఏమరో ఏమరో ఏమరో.
మారో మారో.
గట్టి కొట్టాలి.
ఓకే సార్, ఎక్కండి. ఆ చౌరస్తా కాడికి మాట్లాడు. ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కర్తాలను అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి స్టార్ట్ చేయడం జరిగింది మనం డాక్టర్ మల్లు రవి గారు. కాబట్టి మన విద్యావంతుడు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఈ ఉమ్మడి జిల్లాల కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతోటి గెలిచే వ్యక్తి మా మల్లు రవి గారు.
ఈ రోజు ఆమనగల్కి వచ్చినాడు కదా.
ఈ రోజు ఆమనగల్లో అంబేద్కర్ కి, అదేవిధంగా రాజీవ్ గాంధీ, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు సమర్పించి ఇప్పుడు చౌరస్లో ప్రసంగించబోతున్నారు. అక్కడి నుంచి ఒకటే రోడ్డు. ఏ జామ్ అయితే బాగుంది, వాళ్ళకే పని మన వాళ్ళనే.
ఈ రోజు మన ఆమనగల్లు పట్టణానికి ఢిల్లీ అధికార ప్రతినిధిగా నియమితులైనటువంటి వారికి, శివారెడ్డి సార్ గారికి అందరికీ ఒకసారి స్వాగతం, సుస్వాగతం. ఈ ఉద్దే ఈ సందర్భం వచ్చేసి మన ఎమ్మెల్యే గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు పెద్దలు డాక్టర్ మల్లు రవి గారు అధికార ప్రతినిధిగా మన రాష్ట్రం నుంచి ఢిల్లీకి పంపించిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే ఈ నాగర్ కర్నూలు పార్లమెంట్ లో రెండు సార్లు పార్లమెంటు సభ్యునిగా మన ద్వారా ఎన్నికైనటువంటి వ్యక్తి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కూడా ఒకసారి అవకాశం ఇస్తుంది. మళ్ళీ ఒకసారి వారు ఇదే ప్రాంతం నుంచి, అంటే నాగర్ కర్నూలు పార్లమెంటు మన కడ్తాల ఆమనగల్ నుంచి ఈ ఉత్తరం సైడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి రావడం శుభపరిణామం. డాక్టర్ మల్లు రవి గారికి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా నాతో పాటు విచ్చేసినటువంటి ప్రజలు నాగర్ కర్నూలు జిల్లా జెడ్పీ వైస్ చైర్మన్ బాలాసింగ్ గారికి, అదేవిధంగా పార్టీ ప్రెసిడెంట్ జగన్ గారికి, మిగతా నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక విషయం, ఇక్కడ నుంచి రెండు సార్లు ప్రాతినిధ్యం వహించినటువంటి డాక్టర్ మల్లు రవి గారు, అదేవిధంగా మహబూబ్ నగర్ నుంచి ఈ రోజే పాదయాత్ర మొదలుపెట్టినటువంటి డాక్టర్ చెల్లా వంశీచంద్రరెడ్డి గారు మక్తల్ నుంచి ఈ రోజు పది గంటలకు వారు పాదయాత్ర స్టార్ట్ చేసినారు. మరి మన అందరికీ కూడా తెలుసు, నాకు ఒక అవకాశం ఇచ్చి వారు అక్కడ మరి అసెంబ్లీకి పోటీ చేయకుండా పార్లమెంటుకు పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి నేను ఒకటే కోరుతున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాయకులే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. గతంలో వచ్చిన దానికంటే ఎక్కువ మెజార్టీ తోటి వారికి అవకాశం మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నా. మరి వచ్చిన ఎంబడే మనమందరం కష్టపడి గతంలో కష్టపడ్డ దానికంటే ఇంకా ఎక్కువ కష్టపడి ఎక్కువ మెజార్టీ తోటి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఇప్పటితో వారితో కలిసి వస్తున్నప్పుడు ఒక మాట చెప్పినారు, ఏదైనా ఇండస్ట్రీస్ కానీ డెవలప్మెంట్ ఏదైనా ఉన్నా కొద్దిగా మహబూబ్నగర్ రూట్లోనే ఉంది, షాద్ నగర్ అటువంటి ప్రాంతంలో ఉన్నది, ఇక్కడ మాత్రం అది జరగలేదు, మనం ఇక్కడ చేద్దాం, నాకు కూడా అవకాశం వస్తుంది, ఢిల్లీలో అధికార ప్రతినిధిగా వారు ఉన్నారు, మరి కల్వకుర్తి ప్రాంతాన్ని నాగర్ కర్నూలు పార్లమెంటును కూడా చక్కగా తీర్చిదిద్దుకోవాలి, డెవలప్మెంట్ చేయాలి, యువతకు అవకాశాలు కల్పించాలని చెప్పేసి డాక్టర్ మల్లు రవి గారు మరి అధికార ప్రతినిధి వారు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. వారు ఏ మాట మాట్లాడినా దానికి కట్టుబడి ఉంటారు. మరి అంతే విధంగా లోతుగా ఆలోచన కూడా చేస్తారు. ప్రతిదానికి ఎస్ అని చెప్పకుండా లోతుగా బాగా ఆలోచన చేసి ఇది ప్రజలకు అవసరం ఉందా లేదా, మనం చెయ్యాలనా వద్దా అనేది కూడా వారు ఆలోచన చేస్తారు. మంచి అనేదాన్ని స్వీకరించి ఖచ్చితంగా దానికోసం పనిచేసేటువంటి వ్యక్తి మరి మన దగ్గరికి ఇక్కడి నుంచి రావడం గొప్ప విషయం. పార్లమెంటుకు నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి కాంగ్రెస్ పెద్దలను కూడా నేను కోరుతా ఉన్నాను, మల్లు రవి గారికి మరి పార్టీ టికెట్ ఇచ్చేసేసి ఎంపీగా నిలబెట్టేస్తే వాస్తవంగా కూడా అందరు ఎమ్మెల్యేలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ పార్లమెంట్ లో ఉన్నటువంటి ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా మరి వారికి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మంచి మెజార్టీ తోటి గతంలో కంటే కూడా ఎక్కువ మెజార్టీ తోటి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫుకెళ్ళి గెలిపించుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరి మద్దతుతోటి మరి వారు ముందుకు వస్తారని చెప్పేసి నేను భావిస్తూ, సమయం తక్కువగా ఉంది కాబట్టి వారిని డైరెక్ట్ గా నేను కోరుతున్నాను మాట్లాడమని. ఓకే బాలాజీ గారు, డాక్టర్ మల్లు రవి గారిని ఇక్కడ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. బాలాజీ గారు ఒక నిమిషం మాట్లాడతామంటున్నారు.
యా జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికార ప్రతినిధిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి నియోజకవర్గం కల్వకుర్తి నియోజకవర్గం రావడం చాలా సంతోషం. మా ప్రాంతం నుండి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. అట్లాగే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తను మంచి మెజార్టీతోని విజయం సాధించడానికి ప్రతి ఒక్కరం కంకణబద్ధమై పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, కాంగ్రెస్ కార్యకర్త మొన్న ఎట్లయితే పనిచేసిండో అదే విధంగా నూటికి నూరు శాతం కమిట్మెంట్ తో పనిచేస్తామని ప్రమాణం చేస్తూ పోతూ పోతూ మేము రిక్వెస్ట్ చేసినాం, ఆయన నాగర్ కర్నూలు వెళ్ళాలి, అక్కడ పనింది, పోతూ పోతూ రెండు నిమిషాలు మా దగ్గర ఆగండి సార్ అంటే అప్పటికప్పుడు కార్యకర్తలు అందరూ రావడం జరిగింది. మీ గురించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను సార్. Thank you.
సభాధ్యక్షులు, స్థానిక ఎమ్మెల్యే పెద్దలు కసిరెడ్డినారాయణరెడ్డి గారు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ బాలాజీ సింగ్ గారు, మన మండల పార్టీ అధ్యక్షుడు జగన్ గారు, పిసిసి మెంబర్ శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, అదే రకంగా స్థానిక నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు రవి గారు, వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి జంగయ్య గారు, కేశవులు గారు, ఇంకా పెద్ద అందరూ నాకు చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. సమయం తక్కువగా ఏట నరసింహ గారు, ఇక్కడ మన బ్లాక్ కాంగ్రెస్లు, మండల కాంగ్రెస్లు అందరికీ కూడా నా హృదయ టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అందరికీ మానయ్య గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను ప్రత్యేకంగా చెప్పాల్సింది లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మనం రేపు వచ్చే సమయంలో ప్రత్యేక ప్రతినిధిగా ఢిల్లీలో ఉన్నాను కాబట్టి అక్కడ నుంచి వచ్చే నిధులు, రాష్ట్రంలో వచ్చే నిధులు, మన నాగర్ కర్నూలు పార్లమెంట్ లో ఇండస్ట్రీస్ అభివృద్ధికి సంబంధించిన నిధులు, బ్యాక్వర్డ్ ఏరియా నిధులు తీసుకుని రావడానికి నా వంతు కృషి చేస్తాను. ఈ ప్రత్యేక ప్రతినిధిగా ఇచ్చినప్పుడు అడిగాను, మరి ఇది ఇచ్చారంటే రాష్ట్రంలో చాలా పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ ఢిల్లీ నుంచి రావాలని చెప్పారు. దాంతో పాటు పార్లమెంట్ సభ్యుడిగా కూడా ఉండేటటువంటి అవకాశం దీనికి ఉంది కాబట్టి దాన్ని నేను ఒప్పుకొని మరి ఈ రోజు నాగర్ కర్నూలులో ఒక కార్యక్రమం ఉండటం వల్ల అక్కడికి వెళ్తున్నాను. నేను ప్రత్యేకంగా నేనేం చేస్తాను, ఎట్లుంటాను అనేదాన్ని మీరు ఎప్పుడో చూశారు, తెలుసుకున్నారు కాబట్టి మీరందరూ కూడా ఏ రకంగా అయితే ఎమ్మెల్యే గారిని మొన్న ఎన్నికల్లో గెలిపించారో, రేపు నేను ఎంపీగా వచ్చినప్పుడు కూడా దయచేసి కష్టపడి పనిచేసి గెలిపించండి. కలిసికట్టుగా మీలో మీ అన్నగా, తమ్ముడుగా, తండ్రిగా అన్ని రకాల నేను పనిచేస్తానని మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. పాత్రికేయ మిత్రులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే పాత్రికేయ మిత్రులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వారందరితో ఎప్పటి నుంచో ఆనంద్ గారు, రమణారెడ్డి గారు, పాండు గారు, ఇంకా మార్టిన్ గారు, వీరు నరేష్ గారు, వారికి ప్రత్యేకంగా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు జరిగిన ప్రతి దగ్గర ప్రతి ఒక్కళ్ళు ఎంపీ టికెట్ మీకే ఇవ్వాలని వారు తీసుకొని గెలిపించాలని అడుగుతున్నారు. ఎంపీ టికెట్ తీసుకోవాల్సిందేనా? చేతులు ఎత్తండి. ఎంపీ టికెట్ మన అది కాదు, నువ్వు చేతులు ఎత్తింది చూడుకుంది. ఇక్కడ ఫోటో తీసుకో, చేతులు ఎత్తి అందరూ అది తీసుకో ఫోటో అలా ఇదే తీసుకుంటున్నారు. ఎందుకంటే ప్రజా వాక్ ఏ రకంగా ఉంది తీసుకోవాలా లేదా, నాకు స్పెషల్ రిప్రజెంటేటివ్ ఇస్తే నాకు అవసరమైతే ఆ పోస్ట్ నేను ప్రభుత్వం ఇంకెవరికైనా ఇవ్వదలుచుకుంటే ఇవ్వమని చెప్తాను. నాకు కావాల్సింది ప్రజల్లో కలిసి పనిచేయటానికి పార్లమెంట్ సభ్యత్వమే కావాలని ముఖ్యమంత్రి గారితో చెప్పాను. ఇంకా ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులందరితో చెప్పాను. దీపాదాస్ మున్షి గారితో కలిసి మీ ప్రయారిటీ ఏంటంటే, నా priority number one Nagar Kurnool parliament, number two Nagar Kurnool parliament, number three కూడా నాగర్ కర్నూలు పార్లమెంట్ అని ఆ ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ చెప్పి రావడం జరిగింది. అందరికీ తెలుసు. తప్పనిసరిగా టికెట్ వస్తుందని పూర్తి నమ్మకం నాకుంది. మీ అందరి సపోర్టు, మొన్న గెలిచినటువంటి నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేల సపోర్టు ఉంది కాబట్టి గెలుస్తారనే నమ్మకం ఉంది కాబట్టి నేనంతా ధైర్యంగా నేను పోటీ చేస్తానని అందరికి చెప్తున్నాను. Thank you, thank you very much.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.